హాయ్ అండి, అందరికీ నమస్కారం. నా పేరు కవిత. ఈరోజు మనం తులసి కోట గురించి తెలుసుకుందాం. తులసి కోట ఒక పవిత్రమైన ఔషధ మొక్కగా గుర్తింపు పొందింది. దీనిని ఆధ్యాత్మికంగా ఆయుర్వేదంలో ఎంతో ప్రాముఖ్యతగా పరిగణిస్తారు. తులసి కోట అంటే తులసి మొక్కను ఇంటి వద్ద పెంచుకోవడం లేదా ప్రత్యేకంగా తులసి కొని నిర్మించుకోవడం. దీని వలన పొందే లాభాలు ఎన్నో ఉన్నాయి. తులసిదేవిని లక్ష్మీదేవిగా భావించి పూజ చేస్తారు. తులసి పూజ వలన ఇంట్లో శుభ శుభం, శాంతి మరియు ఐశ్వర్యం కలుగుతాయని నమ్మకం. పుణ్యకార్యాలు, దోష పరిహారాలకు తులసి మొక్కను ఉపయోగిస్తారు. తులసి ఆకులను నిత్యం సేవించడం వలన జలుబు, దగ్గు, శ్వాసకోశ సమస్యలు తగ్గుతాయి. తులసిలో ఉండే యాంటీబ్యాక్టీరియల్, యాంటీ ఫంగల్ లక్షణాలు రోగ నిరోధ నిరోధక శక్తిని పెంచుతాయి. తులసి వాయువు ఇంటి వాతావరణాన్ని శుద్ధి చేస్తుంది. తులసి మొక్క పుట్టించే ఆక్సిజన్ వలన ఇంటి చుట్టూ శుభ శుద్ధమైన వాతావరణం ఏర్పడుతుంది. తులసి వాసనతో దోమలు, క్రిములు దూరంగా ఉంటాయి. తులసిని ఇంటి తూర్పు లేదా ఉత్తర దిక్కులో పెడితే శుభ ఫలితాలు కలుగుతాయని వాస్తు నిపుణులు అభిప్రాయం. తులసి కోట వలన నెగటివ్ ఎనర్జీ తగ్గుతుంది, పాజిటివ్ వైబ్రేషన్స్ పెరుగుతాయి. తులసి పెంచుకోవడం వలన పుణ్యం కలుగుతుంది. చేస్తారు ఉన్న విన్నారు కదా, తులసి చెట్టు వలన మనకి ఎన్నో లాభాలు ఉన్నాయి. మా హస్బెండ్ ఆర్కిటెక్చర్ ఇంటీరియర్ డిజైనర్ అండి. తను బిల్డింగ్కి సంబంధించిన ప్రతి ఒక్క వర్క్ చేస్తారు. కొత్తగా ఇల్లు కట్టుకునేవారు ఎవరైనా ఉంటే మా హస్బెండ్ సలహాలు తీసుకోవచ్చు. ఇంటి గురించి ఆయనకు తెలియని విషయాలంటూ ఏమీ ఉండదు. ఆయన చేసే వర్క్ చేసే బిల్డింగ్లో ఈ తులసి కోటను డిజైన్ చేశారు. తులసి కోట గురించి నేను చెప్పిన విషయాలలో ఏవైనా మిస్టేక్స్ ఉంటే కామెంట్లో రాయండి. ఇంటి గురించి మీకు ఏమైనా సలహాలు కావాలంటే డిస్క్రిప్షన్లో ఉన్న ఫోన్ నెంబర్కి కాల్ చేయండి. నా వీడియో మీకు నచ్చినట్లయితే కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.
గడపలకు కూడా మంచిగా చేసి పెట్టండి నాకు. అసలు నాకు శంఖము చక్రం ఇలా వస్తుంది అనేసి నేను.